నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈద్గా ప్రదేశాల్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఏర్పాట్ల పరిశీలన. ప్రెస్ క్లబ్లో తోడేటి ప్రెస్ మీట్. ఆటో డ్రైవర్ల సేవా సమితి ఆవిర్భావము. సేవా స్ఫూర్తిని చాటిన జవాన్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఈ నెల చివరన జరగనున్న పవిత్ర రంజాన్ పర్వదినం సందర్భంగా ఈద్గాలలో సకల సదుపాయాలు ఏర్పాటు చేయాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ప్రభుత్వ అధికారులను ఆదేశాలు జారీ చేశారు. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలోని ఈద్గా, ఫోరింగ్ లైన్ వద్ద ఉన్న ఈద్గా ప్రదేశాలను ఎమ్మెల్యే సింగరేణి కార్పొరేషన్ అధికారులతో కలిసి పర్యవేక్షించారు, పరిశీలించారు. ముస్లిం సోదరుల ప్రత్యేక నమాజులు చేసుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యం కల్పించాలని వారిని కోరారు. ఈద్గాల్లో మరిన్ని సదుపాయాల గురించి ముస్లిం మత పెద్దలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే వెంట రామగుండం కార్పొరేషన్ అధికారులు, సింగరేణి అధికారులు ఉన్నారు.
वाले करो वाले
वो डस्ट रहता ना पत्थर का, वो वो डस्ट वाले से भी
डस्ट नहीं भाई, ये पूरा ग्रास जला रहा हूँ।
ग्रास में तो मेंटेन करते रहना पड़ता।
हाँ, करते रहना पड़ता।
करेंगे साहब, एक नहीं दो आदमियों को रख कर करा तो क्या है?
वही तो इसलिए बोल रहा हूँ
ग्रीनरी मेंटेन करने के लिए अच्छा रहता, वही ग्रीनरी रहता।
भाई, क्या बोलते हैं, जब भी देखो एक, एक दो
हाँ, लुक अच्छा रहता पूरा देखने के लिए भी ग्रीनरी रहता।
नहीं, और दूसरे को भी यूज कर सकते हैं आप लोग।
పదహారు నెలల క్రితం ఆవిర్భవించిన తమ పార్టీ బలోపేతానికి రంగం సిద్ధం చేసినట్లుగా, అన్ని ఏరియాల్లో బాధ్యులను నియమించే ప్రక్రియ ప్రారంభించినట్లుగా టీఆర్ఎస్ డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు డాక్టర్ వాసంపల్లి ఆనందబాబు, ఈదునూరు నర్సింగ్, తోడేటి స్వరూప, సంతోష్, అశోక్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రక్షణ సమితి పార్టీ ప్రజాస్వామ్యం పార్టీలో మా గౌరవనీయులు నరాల సత్యనారాయణ గౌడు పార్టీ పుట్టింది పదహారు నెలల కింద పార్టీ పుట్టడం జరిగింది. మరి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఉన్న వాళ్ళు నాయకులు ఇది పెట్టద్దనే ఉద్దేశంతో వాళ్ళు కోర్టుకు పోతే రెండు వేల నాలుగులో అక్టోబర్లో మాకు తీర్పు రావడం జరిగింది ఇరవై నాలుగులో. కాబట్టి మరి గత నాలుగు నెలల నుండి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సమితిలో గౌరవ అధ్యక్షులు పది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇన్ఛార్జీలు వేసుకుంటూ మరి పార్టీని బలోపేతం చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నాము. అట్లాగే నాకు తెలంగాణ జనరల్ సెక్రటరీ చేయడం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ చేయడం, ఫస్ట్ తెలంగాణలో రామగుండం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎన్నుకొనడం ఇవ్వడం చాలా సంతోషకరం మా అధ్యక్షుల వారికి. ఎందుకంటే ఉద్యమకారులను ఇరవై నాలుగు సంవత్సరాలు ఉద్యమంలో పనిచేసిన వ్యక్తిని వ్యక్తులను ఎవరినైనా ఉద్యమకారుల ఆశ దండలతోటి అండదండలతోటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యమకారులకు ఎవ్వరికి మరి ఈ రోజున్న బీఆర్ఎస్ పార్టీ గౌరవ కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఎవరిని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఉద్యమకారులందరినీ విస్మరించి ఆ రోజు తెలంగాణ కొరకు తెలంగాణ వస్తుందా అనే వాళ్లకు చాలా పదవులు ఇచ్చి పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రక్షణ సమితి పెట్టింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీఆర్ఎస్ అంటే తెలంగాణలో ఉన్నటువంటి మూడున్నర కోట్ల ప్రజల గుండెల్లో ఉన్నది. దాంతోని ఉద్యమం ఉవ్వెత్తున ఎరిగి ఎగి ఎసిగింది. దాంతోనే తెలంగాణ వచ్చింది మనకు. టీఆర్ఎస్ పార్టీ అంటే ఐదు సంవత్సరాల పిల్లగాని కానుండి అరవై డెబ్బై సంవత్సరాల ముసలిళ్ళ వరకు టీఆర్ఎస్ అంటేనే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరు మీద ఇలా తెలంగాణ వచ్చింది. ఇలా ఈ గత ప్రభుత్వం కూడా పదేళ్ళు పరిపాలన ఏరింది. ఆ పార్టీని దురదృష్టకరంగా మరి ఆశలు ఎక్కువ కోరిక కోరికలు కోరుకొని మరి మనం పెద్దగా ఉండాలనే ఒక దురదృష్టకరం ఇలా తెలంగాణలో ఉన్నటువంటి మూడున్నర కోట్ల ప్రజలను టీఆర్ఎస్ తీసేయడం చాలా బాధాకరం. తీసేసినాక ఏం జరిగిందో, తెలంగాణ ప్రజలు ఏం బుద్ధి చెప్పినరో మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈరోజు తెలంగాణలో ఇప్పుడున్న ప్రభుత్వం పదహారు నెలలకే విఫలమైపోయింది. నాలుగు వందల గ్యారంటీలు ఇచ్చి, ఆరు వందల గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల్లో నిజంగా చెప్తున్నా చాలా ఘోరమైన పరిణామం ఎదుర్కొంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి టీఆర్ఎస్ను తీసేసి బీఆర్ఎస్ పెట్టిన ప్రభుత్వం, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా చిత్తు చిత్తుగా ఓడించారు. ఇవాళ తెలంగాణ ఉన్న ప్రజలు టీఆర్ఎస్ రక్షణ సమితిని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇలా ఆ రోజు టీఆర్ఎస్ తీసేయడం వలన మనకు టీఆర్ఎస్ఏ కావాలనే ఉద్దేశంతో ఇలా మూడున్నర కోట్ల ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఇలా మా పార్టీలకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, చాలామంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మేము టీఆర్ఎస్ పార్టీని డి తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలో విస్తృతంగా పనిచేసి రాబోయే రోజుల్లో తప్పకుండా మేము ప్రజల పక్షాన కొట్లాడతాం అనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి టీఆర్ఎస్డి తెలంగాణ రక్షణ సమితి డెమోక్రాటిక్ పార్టీలో రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ గౌడ్ గారి ఆదేశానుసారంగా ప్రధాన కార్యదర్శి జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నగారు తోడిటి శంకర్ గౌడ్ గారి ఆదే ఆదేశానుసారంతో ఈరోజు నేను ప్రెస్ మీట్లో కూర్చోవడం జరిగింది. నాకు నమ్మకంతో ఈ యొక్క జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినటువంటి నరాల సత్యనారాయణ గారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నన్ను అధ్యక్షునిగా పెట్టినందుకు ఏమాత్రం వెనుకడుగు వేయకుండా ఇంతకుముందు ఏదైతే ఒక పార్టీలో పనిచేసినట్టు ఇరవై మూడు సంవత్సరాలు గడిచింది ఆ పనిలో, ఆ పార్టీలో పనిచేసి దాన్ని గుర్తించి ఈరోజు నాకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినందుకు నేను తప్పకుండా ఈ బాధ్యతలు చేపట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను ముందుకు తీసుకెళ్తా, ప్రజల్లోకి తీసుకెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా విద్యార్థి, యువత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు అందరూ ఈ పార్టీకి సహకరించి ముందుకొచ్చి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ యొక్క పార్టీని బలోపేతం చేయాలని ఈ ఈ సందర్భంగా అందరినీ వేడుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇదే ఇదే సందర్భంలో జగిత్యాల జిల్లా ధర్మపురి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గానికి కూడా నన్ను ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఈ బాధ్యతలు అప్పగించినటువంటి అధ్యక్షులు నరాల సత్యనారాయణ గారికి, సహకరించినటువంటి తోటి శంకరన్న గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రామగుండం నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల అభ్యున్నతి కోసం పేద ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకునేందుకు సదుద్దేశంతో ఆటో కార్మిక సేవా సమితి అనే స్వచ్ఛంద సేవా సంస్థ ఆవిర్భవించింది. ఈ మేరకు గోదావరిఖని గంగానగర్లో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గ ఆటో డ్రైవర్లు సమావేశమయ్యారు. ఆటో కార్మిక సేవా సమితిని ప్రకటించారు. ఈ సేవా సమితికి గౌరవ అధ్యక్షుడిగా విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వ్యాల్వ హరీష్ రెడ్డిని ఎన్నుకున్నారు. అలాగే అధ్యక్షుడిగా కడార్ల శ్రీధర్ను, ప్రధాన కార్యదర్శిగా ఎలికపల్లి అంజయ్యను, ముఖ్య సలహాదారులుగా బీఆర్ఎస్ నియోజకవర్గ అధికార ప్రతినిధి జాహిద్ పాషాను, సలహాదారులుగా పోలాడి శ్రీనివాసరావు, నారమల్ల రమేష్లను, అదేవిధంగా డోలి శ్యాంసుందర్, ముత్యాల శంకర్, రాపెల్లి వెంకటేష్, నేరెల సత్యనారాయణ, వడ్లూరు రాజశేఖర్లను కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పలు అనారోగ్య సమస్యలతో మృతి చెందిన ఆటో కార్మికులు గాజుల చంద్రమౌళి కుటుంబ సభ్యులకు, మహమ్మద్ రఫీ కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున ఇరవై వేల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు బుర్హాన్, నీలారపు రవి, నమేండ్ల కుమార్, ఎండి అన్ను, చందర్, కొండ సంపత్తో పాటు తదితరులు ఉన్నారు.
విహెచ్ఆర్ ఫౌండేషన్ తరఫున మన రామగుండం కాన్స్టిట్యున్సీలో వ్యవస్థ నడుస్తుంది, డబ్బులు సాయం చేయడం నడుస్తుంది. దాన్ని ఆటో డ్రైవర్లకు కూడా దీన్ని సాయం చేయాలని అన్నగారు ముందుకు వచ్చిండ్రు, మన జావేద్ పాషా అన్నగారు. దీన్ని ముప్పై తొమ్మిది అడ్డాల అధ్యక్ష కార్యాలయం పిలిచి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము ఏ అడ్డ మీద డ్రైవర్ చనిపోయినా కానీ పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేద్దామని సార్ ముందుకు వచ్చిండు. మేము ప్రతి ఆదివారము మాకు వీలైనప్పుడు సార్తో మాట్లాడుతున్నాము. సార్ కూడా దీన్ని స్పందించిండు. శ్రీధర్ భాయ్ కీప్ మీరు చేయండి, నేను అన్ని విధాల డ్రైవర్లకు సాయం చేయడానికి ముందున్నా. ఇంకా ఇంకా ఎక్కువ వాళ్ళ పిల్లలకు చదువుకులకు కానీ వాళ్ళ పిల్లలు అనాథలు అయితే కూడా చేయడానికి ముందున్నా. ఏదున్నా కానీ రామగుండం కాన్స్టిట్యున్సీలో ఆటో డ్రైవర్లు చాలా ఈ ఫ్రీ బస్సులు చేయబట్టి రోడ్డున పడ్డారు. అలాగే చాలామంది అడ్డల మీద కూడా డ్రైవర్లు చనిపోయినరు. చివరస్తా వన్ శ్రీనివాస్ అడ్డ మీద, మొన్న కర్రావులు శ్రీనివాసు విఠల గారు అడ్డ మీద, మా అడ్డ మీద కూడా ముగ్గురు డ్రైవర్లు చనిపోయినరు. ఈ డ్రైవర్లకు ఎంతో అంత వాళ్ళకు మనం కుటుంబాన్ని పోషించలేకపోవచ్చు. అంతకుముందు గత ప్రభుత్వంలో కూడా మన ఆధ్వర్యంలో అంతకుముందు గోపాల యాదవ్ కూడా ఐదు ఐదు వేల రూపాయలు సాయం చేశారు. అప్పటి నుంచి ఇంతవరకు కూడా డ్రైవరు ఎవరికి సాయం చేసిన వాళ్ళు లేరు. సార్ ముందుకు వచ్చిండ్రు. కాబట్టి దీన్ని అందరూ ఏ అడ్డ మీద డ్రైవర్ చనిపోయినా కానీ మాకు ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళ ఇంటికి తీసుకుపోయి డబ్బులు పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేయడానికి సార్ ఆధ్వర్యంలో, అన్న ఆధ్వర్యంలో మేము ఇప్పటికి వెళ్ళే వరకు సిద్ధంగా ఉన్నాం. ఈ సభకు దీని ముఖ్య ఉద్దేశం ఎలాంటి రాజకీయ సంబంధం లేదు. మనకు ఎమ్మెల్యే గారు గౌరవం అంటే అందరంటే గౌరవమే. అందరం డ్రైవర్లం, ఇలా ఎవరు గొప్ప వాళ్ళు తెలియడానికి కాదు, అందరం డ్రైవర్లం. దీని సద్భావంతో అందరూ ఉదయం అర్థం చేసుకుంటారని ఆలోచించి దీన్ని రాజకీయంగా చూడకండి. దయచేసి ఆటో డ్రైవర్లకు మేలు జరుగుతుంది. ఈ సభ ఉద్దేశం, ఈ కార్యక్రమం ఉద్దేశం ఆటో డ్రైవర్లకు మేలు జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎవరు వేరే ఆలోచన వేస్ట్ చేసుకోకుండా మీ అడ్డల మీద ఎవరు చనిపోయినా కానీ మాకు ఇంటి మీద ఇస్తే పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తాము సార్ ఆధ్వర్యంలో. ఇక ముందు కూడా వచ్చినా రాకున్న ఆటలు కొంతమంది రాలేకపోవచ్చు. వాళ్ళు ఏ విధ కాలం రాకపోయినా కానీ వాళ్ళు మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఇంటిమేషన్ ఇస్తే మాత్రం పదివేలకు అర్థ సాయమే. ఇలా రాజకీయంగా మీరు ఏ పార్టీలు మీరు తిరుగుంటే ఏ దేనిలో కానీ మాకు సంబంధం లేదు. మేము రాజకీయ మాదాలకు రాని అని మేము కూడా అనము. కాబట్టి సాయం చేసే సంస్థ ఇది, విహెచ్ఆర్ ఫౌండేషన్ సాయం చేసే సంస్థ. దీనికి అందరూ అన్ని విధాల సహాయం సహకారం అందించాలని మనం చేస్తున్నాం.
కష్టంతో కాకుండా ఇష్టంతో విద్యాభ్యాసంలో రాణించాలని, అత్యుత్తమ ఫలితాలు సాధించాలని Godavarikhani one town sub inspector Bhumesh అన్నారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు విధులు నిర్వహించే గోదావరిఖనికి చెందిన paramilitary, B S F, C R P F, C I S F, S S B, I T B P, A R, N S G, N D R F జవాన్లందరూ సేవా సంకల్పానికి ఏకమయ్యారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను చదువులో ప్రోత్సహించడానికి అపురూప కానుకను అందించారు. ఈరోజు గోదావరిఖని ప్రభుత్వ girls high school tenth class విద్యార్థుల కోసం పరీక్షా సామాగ్రిని జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జవాన్ల పక్షాన జవాన్ మనోహర్ చేతుల మీదుగా S I Bhumesh, Indian Medical Association secretary doctor Lakshmi Vani చేతుల మీదుగా అందించారు. సేవా స్ఫూర్తి విరాజిల్లే విధంగా సేవా కార్యం చేపట్టడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. దేశ రక్షణతో పాటు జవాన్లు ఈ చేయూతను అందించడం అభినందనీయమన్నారు. స్కూల్ హెడ్ మాస్టర్ మల్లేశం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో న్యాయవాది ఎంచర్ల మహేష్, జంగంపల్లి పోషం తదితరులు ఉన్నారు.
ఈ ప్రాంతం మీద ప్రేమతో మీకు సహకారం అందించాలని గర్ల్స్ హై స్కూల్ ఎంచుకొని మీ అందరికీ పరీక్ష పరీక్ష సెట్ ఒక సెట్ ఇస్తున్నారు. అంటే వాళ్ళకి మీరు అంటే ఎంతో ప్రేమ అర్థం చేసుకోవాలి. వాళ్ళు మీకు ఏమైనా మెసేజ్ ఇవ్వాలంటే, అంటే నేను ఇచ్చారు, వాళ్ళు ఏమైనా మెసేజ్ ఇవ్వాలంటే మీరు ఎగ్జామ్స్ మంచిగా చదువుకొని వేదిక మీద ఒక డాక్టర్ లక్ష్మణ్ మీద ఒక ఆ మీద ఆలోచన చేసుకుని ఒక డాక్టర్ కావాలి, సార్ ఆదర్శం చేసుకుని ఒక పోలీస్ కావాలి, ఒక జర్నలిస్ట్ కావాలి, ఒక న్యాయవాది కావాలి, ఒక మంచి ఉన్నత ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దాలి అని చెప్పి పేర్కొన్నారు. దయచేసి ఇంకో చిన్న మెసేజ్ విద్యార్థులకు మీ చేతులు జోడించి దండం పెడుతున్నాం. డ్రగ్స్ గంజాయికి దూరంగా ఉండండి. అవి తీసుకుంటే మీ హెల్త్ మీకే కావాలి, మీ జీవితం నాశనం అవుతుంది. మీరు ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు మీ జీవితం పాటు శాపంగా మారుతుంది. దయచేసి డ్రగ్స్ దూరంగా ఉండండి. ఈ టెన్త్ క్లాస్ జీవితంలో మొట్టమొదటి మంచిగా చదువుకొని మీ జీవితంలో మంచిగా సెటిల్ కావాలి. మీ చుట్టుపక్కల, మీ చుట్టాలు, మీ పాలన అందరూ మీరు ఆలోచన చేసుకోవాలి. ఆ విధంగా
బెస్ట్ విషెస్. అండ్ అందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ గోయింగ్ వాళ్ళు ఉన్నారా? సో వాళ్ళందరికీ అనేది ఫౌండేషన్ స్ట్రాంగ్ చేయడానికి, ఫౌండేషన్ అనేది ఎప్పుడో పడింది, కాకపోతే ఇది దాటాక మీరు క్రాస్ రోడ్స్కి వెళ్తారు, ఏ రోడ్లో వెళ్తారనేది మీరు చూస్ చేసుకుంటారు. సో మనం ఎప్పుడు అంటాం జై జవాన్ జై కిసాన్.
ఎన్ని వృత్తుల వాళ్ళు, ఎన్ని ఫ్యాకల్టీస్ ఉన్నా కానీ జై జవాన్ జై కిసాన్ అని ఎందుకన్నా? దేశం అందరు దేశంలో అందరికీ ఫుడ్ పెట్టేది రైతన్న. అలానే దేశ సరిహద్దుల్లో నుంచొని కాపలా కాసేది ఎవరు? మనం ఇవాళ ఇంత చక్కగా నిద్రపోతున్నామంటే వాళ్ళు బార్డర్లో ఉండబట్టి, లేకపోతే ఇటు నుండి పాకిస్తాన్ వాళ్ళు, ఇటు నుండి చైనా వాళ్ళు, ఇటు బంగ్లాదేశ్, అందరూ అటాక్. అవునా? ఎప్పుడు వాళ్ళు పహారా కాస్తుంటే మనం నిద్రపోతున్నాం. అలా గడ్డగట్టే మంచులో కూడా ఉండి వాళ్ళు మనల్ని కాపాడటమే కాకుండా వాళ్ళ ప్రాణాలకి లెక్క చేయకుండా అక్కడ వాళ్ళ వృత్తి ధర్మం అంటే వాళ్ళ విధి నిర్వహిస్తుంటారు. అలానే మనం వచ్చిన ప్రాంతం నుండి ఇంకా మన వాళ్ళు మంచి భవిష్యత్తునివ్వాలని ఒక సమాజ బాధ్యత తీసుకొని మనోహర్ లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది జవాన్లు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు, మొట్టమొదటి స్టెప్ వేశారు. అది చాలా అభినందనీయం. మట్టిలోనే మాణిక్యాలు ఉంటే నేను ఎప్పుడు చెప్తాను, ఈ గవర్నమెంట్ స్కూల్స్ నుండే చాలా మంది పైకి ఎదుగుతారు. ఎందుకు అంటే టఫ్ సిచ్యుయేషన్స్ ఫేస్ చేసే సత్తా మీలోనే ఉంటుంది. దేనికైనా కానీ దేనికైనా తట్టుకొని నుంచుని, ఒక వ్యాధినే కాదు, ఒక ఫీవర్ వస్తే మామూలు కొద్దిగా హై సోషల్ ఎకనామిక్ పిల్లలైతే మందులు వేయాలి, వంద రకాల మందులు వేయాలి, రెస్ట్ ఇవ్వాలి, ఇవన్నీ వాళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తే తొందరగా తగ్గదు. కానీ మీరు తీసుకోండి, ఒక పారాసిటమాల్ గోళీ, ఒక సిట్రజిన్ వేసుకుంటారు, జలుబు దగ్గు వస్తే రెండు రోజులు పడుకొని లేచి వస్తారు. అంటే మీకు ఇమ్యూనిటీ పవర్ ఉంది. అలానే కష్టాన్ని అధిగమించే శక్తి కూడా మీలోనే ఉంది. మీలో చాలా శక్తి ఉంది, అది మీరు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళల్లో కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. వీళ్ళని చూసి వాళ్ళు అట్లా కాపీ కొట్టద్దు. మీరు నిదానంగా కూర్చుంటే మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో చూసుకోండి, ఆ రంగంలోకి వెళ్ళండి. ఖచ్చితంగా మీకు ఒక బర్నింగ్ డిజైర్, గోల్ ఉండాలి. ఇందాక సార్ చెప్పినట్టు
ఎగ్జామ్ రాస్తున్నామంటే ఆ ఎగ్జామ్ ఏ వరకు రాసినామో ఆ ఆ రోజు కంప్లీట్ అయిందంటే ఆ ఎగ్జామ్ మర్చిపోవాలి. ఆ ఎగ్జామ్ ఈరోజు నేను మంచిగా రాయలేదు, ఏమవుతుందో, పాస్ అవుతానో ఫెయిల్ అవుతున్నా అనే భయాన్ని వీడి నెక్స్ట్ డే ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో ఆ ఎగ్జామ్ ప్రిపేర్ కావాలి. ఆ విధంగా ఆ ఎగ్జామ్ రాసిన దాన్ని మనసులో పెట్టుకొని చాలామంది సూసైడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. గతంలో కూడా చూసినాం, చాలా వరకు మేము అన్ని చోట్ల కూడా కౌన్సిలింగ్ ఇస్తూనే ఉన్నాం. అయినా కానీ సూసైడ్ అటెంప్ట్ అనేది ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నట్లయితే వెంటనే టీచర్ కానీ ఇంటి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్తో కానీ మాట్లాడినట్లయితే కంపల్సరీ దాని మీద మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. కాబట్టి ఎవరు కూడా భయపడవద్దు. ఏ రోజైతే ఎగ్జామ్ రాస్తున్నామో ఆ ఎగ్జామ్ రాసిన వరకు దాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ డే ఏదైతే ఎగ్జామ్ ఉందో దానికి ప్రిపేర్ కావాలి. మీరందరూ కూడా మంచి ఇక్కడ ఫ్యాకల్టీ ఉంది మనకు గోదావరిఖనిలో, అందరూ కూడా మీరు పాస్ అవుతారు. ఫెయిల్ అవుతాము అనేది మీకు అపోహ అనేది ఉండదు మైండ్లో. ఎప్పుడూ కూడా పాజిటివ్ మైండ్ తోటే ఉండాలి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.